నారా chandrababu నాయుడు గారి నాయకత్వం, నారా lokesh గారి నాయకత్వం, నారా lokesh గారి నాయకత్వం, బండారు శ్రావణి గారి నాయకత్వం.
జై బాబు, నారా chandrababu గారి నాయకత్వం, నారా lokesh బాబు గారి నాయకత్వం, బండారు శ్రావణి గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు. నారా chandrababu గారి నాయకత్వం, నారా chandrababu గారి నాయకత్వం, నారా lokesh బాబు.
ఈరోజు మీడియా మిత్రులకందరికీ, తెలుగుదేశం కుటుంబ సభ్యులకు ఈరోజు ఫస్ట్ లిస్టులో మా బండారు శ్రావణక్క గారి పేరు రావడంతో మేమంతా ఎంతో ఆనందంతో ముందు ఉన్నాము. అట్లాగానే chandrababu నాయుడు గారికి, lokesh బాబు సార్కి కృతజ్ఞతలు తెలుపుకోవడం జరిగింది.
చెప్పండి. నారా chandrababu గారి నాయకత్వం, నారా chandrababu గారి నాయకత్వం. చెప్పండి.
ఈరోజు చాలా శుభదినం, ఓకేనా? ఈరోజు చాలా శుభదినం. గత యాభై ఎనిమిది నెలలుగా అప్పుడా ఇప్పుడా అని ఎదురు చూస్తున్న తెలుగుదేశం పార్టీ శ్రేణులకు నారా chandrababu నాయుడు గారు మరియు నారా lokesh గారు, జనసేన అధ్యక్షుడు pavan kalyan గారు ప్రతి అంతా కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిత్వాన్ని బండారు శ్రావణి మీద ఉన్న నమ్మకంతో తెలుగుదేశం పార్టీ బండారు శ్రావణి గారికి కేటాయించడం జరిగింది. మరి మా కార్యకర్తలమంతా మేము కూడా అదే కసితో chandrababu నాయుడు గారు, నారా lokesh గారు పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాష్ట్రంలో అత్యంత ఎక్కువ మెజార్టీతో గెలిచే స్థానం సింగనమల. ఇదే సింగనమలలో బండారు శ్రావణి శ్రీ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించి chandrababu నాయుడు గారికి, నారా lokesh గారికి బహుమతిని ఇస్తాము. మాది ఒక కుటుంబము, కుటుంబంలో చిన్న చిన్న తగాదాలు ఉంటాయి మామూలే. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త మా చూపంతా సైకిల్ మీదే, బండారు శ్రావణి గెలుపు మీదే, నారా chandrababu నాయుడు గారి ముఖ్యమంత్రి కోసమే మా ధ్యేయము, మా మా అభిలాష. ప్రతి ఒక్కటి మేము ముందుండి ప్రతి ఒక్క కార్యకర్తని ఒక సైనికుడులా మేము పనిచేసే విధంగా పార్టీ కోసం శ్రమిస్తూ ప్రతి ఒక్కరిని కలుపుకొని తెలుగుదేశం పార్టీ విజయమే లక్ష్యంగా పనిచేస్తాము. జై chandrababu.